గోదాదేవి శుభచరితం మహిమాన్విత సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. గోదాదేవి వందనము, ధరణీ పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. మానవ కన్యగ జనించి విగ్రహ రూపుని వరించే శ్రీరంగనాథుని పతిగానించి అపూర్వ చరితను సృష్టించే పవిత్ర వ్రతమును వనరించి ఎల్ల జనులకు హితమును పంచే భావితరాలకు యుక్తముగా గ్రంథరూపమున అందించే గోదాదేవి వందనము, ధరణీ పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము, మంగళ దీపిక వందనము. ఎదురుగా ఉన్న విగ్రహమూర్తిని నిజమూర్తిగా తను భావించి అనుపమానము అసమానమునగు దైవ ప్రభావము దర్శించి విగ్రహమూర్తిని కదిలించే పరిణయమాడిన ప్రామాణ్యం. గోదా కళ్యాణ వైభవము అమ్మవారికి ప్రాముఖ్యం. ఉలకని పలకని దేవదేవుని తన చేతనతో మేల్కొలిపినది. పిల్లవానిగా మనసున తలచి స్వామికి బోధన చేసినది. మనుజుల బాగును మదిలో నుంచి స్వామికి నడవడి నేర్పినది. స్పందించిన శ్రీరంగనాయకులు ఆండాళమ్మను వరించే గోదాదేవి వందనము, ధరణీ పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము, మంగళ దీపిక వందనము. శ్రీ విల్లిపుత్తూరునందు అవతారమూర్తి శ్రీకృష్ణుండు వటపత్రముపై శయనించి లోకరక్షణము గావించి ఆ శ్రీ విల్లిపుత్తూరునందు భట్టనాథుడను విప్రుండు నివసించే నిరతము విష్ణు చింతనతో ప్రసిద్ధి చెందెను. విష్ణు చిత్తునిగా విష్ణు చిత్తుడు ప్రతినిత్యము పూలమాలలను స్వయముగా కూర్చి శ్రీకృష్ణునికి అర్పించి భక్తిగా పూజలు చేయుచుండెను. విష్ణు చిత్తుని భక్తిని చూసి విష్ణు భక్తులలో ప్రసిద్ధి పొందిన ఆళ్వారులుగా కీర్తించి పెరియావారు బిరుదము నొసగిరి. గోదాదేవి వందనము, ధరణీ పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము, మంగళ దీపిక వందనము. పెరియళవారులు ఒకనాడు తులసి మొక్కలకు పాదులు తీయుచు ఆశ్చర్యముగా అచటగాంచెను.
పాలుగారు చిన్నారి పాపను అచట దొరికిన చిన్నారి పాపను దైవ ప్రసాదముగా భావించి కోదయ్యను నామముతో గారాబముగా పెంచసాగెను. పోదయ్యనగా పూలమాల, పొదైనామమే కాలక్రమముగా గోదాదేవిగా మార్పును చెంది ఆ విధంగా ప్రసిద్ధి చెందెను. చిరుప్రాయమునే గోదాదేవి భక్తి భావనలు అనుకరించెను. కృష్ణలీలలను ఎల్లప్పుడూ ఆడుతూ పాడుతూ గడుపుచుండెను. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము. యుక్త వయసులో గోదాదేవికి భక్తి భావనలు ప్రేమగా మారి కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా నల్లని వాడిని కాంచసాగెను. శ్రీవిల్లిపుత్తూరు గోకులముగా తన స్నేహితులను గోపికలుగా అన్ని వేళలా భావన చేసి ఆ విధంగా చరించసాగెను. విష్ణు చిత్తుడు భగవంతునికై రూపొందించిన పూలమాలలను గోదాదేవి ముందుగా ధరించి తనలో కృష్ణుని కాంచి మురిసెను. ఈ దృశ్యమును విష్ణు చిత్తుడు ఒక దినమందు కన్నులగాంచి జరిగినదంతయు అపచారమని తలచి ఎంతయో చింతించే. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము. కలలో కాంచిన విష్ణు చిత్తునకు శ్రీకృష్ణుడు తన మోదము తెలిపే. మోదాంచు పూలమాలలు ప్రీతిపాత్రమని వివరించి వివరము నెరిగిన గోదాదేవి శ్రీకృష్ణుని తన పతిగా గోరి చెలికత్తెలను కలుపుకొని కాత్యాయని వ్రతము ఆచరించెను. ఆహారానికి అలంకరణకు సంబంధించిన కఠిన నియమములు గోదాదేవి పాటించి పాసురములుగా వివరించి వైష్ణవ భక్తుల గృహములలో తిరుప్పావైగా వినపించే గీతములే ఈ పాసురములు, ఉపనిషత్తుల సారములు. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము.
అమిత ప్రేమకు లొంగిన కృష్ణుడు విష్ణు చిత్తునకు కనిపించి గోదాదేవిని శ్రీరంగమునకు తోడ్కొని రమ్మని వివరించి శ్రీరంగములో అర్చకులను గోదాదేవితో తన పరిణయమును నిర్ణయమును ఎరిగించ అందరు నందము పొందిరట. సకల పురజనులు వెంటను రాగా అర్చకులందరూ తోడుగా రాగా గోదాదేవిని తోడ్కొని వెళ్ళి ఆలయమందున ప్రవేశమందే పెళ్లి కూతురుగా గర్భగుడినందు ప్రవేశించిన గోదాదేవి ఎల్ల జనులు చూచుచుండగా రంగనాథునిలో ఐక్యమయ్యెను. గోదాదేవి వందనము, ధరణీపుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము. శ్రీవెల్లిపుత్తూరు నందు అమ్మవారిని ఉత్సవమూర్తిగా రంగనాథుడు మలిచిన పిదప నాను కలిసెను ఉత్సవమూర్తిగా. అవతారమూర్తి శ్రీరామచంద్రుని ఇలవేల్పు శ్రీరంగనాథుడు శ్రీరంగనాథుని పరిణయమాడి గోదాదేవి ఇలవేల్పయ్యెను. నాటి నుండి ప్రతి వైష్ణాలయమున భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణోత్సవము జరిపించుట ఒక సాంప్రదాయము. ధనుర్మాసమున తొలిమలి సంధ్యలో దీపారాధన చేయుట వలన లక్ష్మీ కటాక్ష సిద్ధి ప్రాప్తము, సకల సంపద సిద్ధి తథ్యము. గోదాదేవి వందనము, ధరణీ పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము. తిరుప్పావైని సుప్రభాతమున ధనుర్మాసమున గానము చేయుట, విష్ణాలయమున నివేదనలను బాలలకిచ్చుట సాంప్రదాయము. దేవతలకు ఇది బ్రహ్మీ ముహూర్త మకర కర్కాటక సంక్రాంతులలో పూజలు చేయుట శుభకరము, పూజలు చేయుట శుభకరము. ధనుర్మాసమున ఆలయాలలో పండగ సందడి నెలకొని ఉండగా ధనుర్మాస వ్రతం ఆచరించడం వైష్ణవ భక్తుల మోదనము. మొదటి పక్షమున చక్కెర పొంగలి, రెండో పక్షమున దద్దోజనము నైవేద్యముగా మధుసూదునికి సమర్పించడం దివ్య భోగము. గోదాదేవి వందనము, ధరణీ పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము. శేషభూదేవి అవతారమైన పాండమా విరచితమైన దివ్య ప్రబంధము గానము చేయుట సర్వజనులకు ముక్తిప్రదం. అనునిత్యమును బ్రహ్మ ముహూర్తం శుభగడియలలో తిరుప్పావై పారాయణము దివ్యవనం.
దైవానుగ్రహ సంప్రాప్తం. ఇంటి ముంగిట ముగ్గులు వేసి గొబ్బెమ్మలను అందున నిలిపి పసుపు కుంకుమతో అలంకరించి పూజించు కన్యకు కళ్యాణ యోగం. ధనుర్మాసమున ఆండాలు పూజ తిరుప్పావై పఠనముతో గోదా కళ్యాణ వేడుక చూసిన జన్మధన్యము శుభయోగం. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము, మంగళ దీపిక వందనము.